హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అయ్యా, పెద్దలందరికీ ఒక నమస్కారం, చిన్న పిల్లగాళ్ళకేమో డబల్ నమస్కారం.
మరి గట్లెందుకో?
ఎందుకంటే నీకు తెలియదాను పిల్ల, మరి మనం ఏ ఊరికి పోయినా ఎక్కడికి పోయినా కానీ పెద్దలకు ఒక దండం పెట్టి చిన్న పిల్లగాళ్ళకు రెండు దండాలు పెడతాం.
ఎందుకయ్యా?
మరి ఎందుకని అంటే మనం చెప్పబోయే కథ లోపల ప్రతి మాటకు రామ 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 అన్న శబ్దం వస్తుంది కాబట్టి మరి పెద్దవాళ్ళైతే రామాయణం అంటే ఏంటిది, భాగవతం అంటే ఏంటిది, ఒగ్గు కథ అంటే ఆరోగ్య జీవితంలో నిలబెట్టకుండా కూర్చుంటారు.
తాడి కింద
అందుకొరకే వాళ్ళకు ఒక దండం తక్కువ. మరి చిన్న పిల్లగాళ్ళకు రెండు దండాలు ఎందుకంటావా? పిల్లలు ఉన్న కాడ అల్లరి ఎక్కువ ఉంటది. మరి వాళ్ళు వదిలిపెట్టే వాళ్ళ రాసి అనేవి ఇక్కడనే ఉంటది. మరి కింద కూడా అవసరం లేదు. ఈటీవీలో ఏమో సీరియల్ వచ్చింది, జెమినీ టీవీలో ఏమో సీరియల్ వచ్చింది, సిరికెంలో ఏమో సినిమా వచ్చింది అని ఒకరు మాట్లాడుకుంటారు. వాళ్ళు మాట్లాడంత మధ్యలో ఎంత లొల్లి అవుతుంది. అందుకొరకే వాళ్ళు లొల్లి పెట్టకుండా కూర్చో వాళ్ళంటే వాళ్ళ లొల్లికొక్క దండం, వాళ్ళకొక్క దండం రా. అయ్యా, మరి వాడి రోజు లోపల పవిత్రమైన పండగ
ఓయ్, ఏమి పండగ?
ఏమి పండగ అంటే దసరా కాదు, దీపావళి కాదు, ఉగాది కాదు, సంక్రాంతి కాదు. మరి ఏమి పండగ అంటే ఆ యొక్క ఆత్మగల్ల ఈ యొక్క బిడ్డల వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల యొక్క వెంకటరాజు మరణ సందర్భంగా ఆత్మగల్ల వాళ్ళ కొడుకులు కోడళ్ళు మనవరాళ్ళు ఆత్మగల్ల ఆడబిడ్డలు అందరూ కలిసి ఎక్కడ వాయ మా తండ్రి రాజా వేడవైనా అని ఆ కన్న తండ్రి ఆత్మశాంతి కొరకు రామ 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 స్వామి ఏమిస్తున్నారు.
వెంకట
మరి ఆ చనిపోయిన కన్న తండ్రికి సకంగా దొరకాలి, కందరు దొరకాలి, మనను వీళ్ళందరికీ మరి మోక్షాలు కలగాలి. ఈ కథను ప్రారంభం చేద్దాం. వదిలిపెట్టకుండా కూర్చుంది. రామనామ స్మరణలోన రామాయణ ఎవరైతే అంటారో, రామాయణ ఎవరైతే వింటారో ఒక యజ్ఞం చేసినంత పుణ్యం అంటారు. ఎవరే రామరసం తాగురా అన్నాడు త్యాగరాజు.
ఏంటిది?
బీరు కాదు, బ్రాండి కాదు, ఇసుక కాదు, తెల్లగడ్డ కాదు, కుటుంబ కాదు, పవిత్రమైన రామరసాన్ని తాగమన్నాడు. రామాయణ ఎవరైతే అంటారో, రామాయణ ఎవరైతే వింటారో అక్కడ హాని అయినంతడు వాడు కాళ్ళకు చేతులకు ఉప్పు సంఖ్యలకు భగవంతుడు ఆంజనేయుడు. అగో పునర్త మరణం పునర్జన్మం అంటారు. పుట్టిన వారికి సావు తప్పదు, సచ్చే వారికి పుడక తప్పదు. నీళ్ళ మీద బుగ్గలు ఇదివది శరీరము,
చెప్పే.
కన్న తల్లి కట్టెల చుట్టాలు ఎక్కే ఆత్మ బాంధు అంటారు. కానీ పోంగా పువ్వులంటవు రావు, జగలంటవు రావు, కొడుకులంటవు రారు, కొమ్మలంటవు రావు. మానవ శరీరం ఎత్తులు మోసమే కాని పుత్తడి కాదు. తల్లి గర్భం ఉండి తొల్లి పడినప్పుడు వట్టి శరీరంతోనే వచ్చి పడను. కొంచెం మాట్లాడితే రాజాది రాజ రాజ్యం ముందున్న తన భోగములు ఎందు తగులు పడియు నాది నాది అంటున్నారు జన్మమంతయు నడి గంగలో తాను నడిచినట్టు మరణించే సమయాన మరి ఎవరైనా కొంచెం అడుగుతాడు కొంతవాడు. భూమి మీద కలిసినప్పుడు నువ్వు తోటి కలిసి మెలిసి ఉండు, లేకపోతే నీకే పెయ్యంతమండు అంటారు. మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, అటువంటి రామనామ స్మరణ జరుగుతుంది కాబట్టి రాములకు బంటు రాజ్యాల దేవుడు అటువంటి ఆంజనేయ స్వామి వచ్చి విన్నాడు కాబట్టి ఒకసారి కొండగట్టను వాళ్ళకు అని అంటే మీరు చేయడంటే కొండగట్టులో ఆంజనేయ స్వామి మరి ఇక్కడ వేసినట్టు కావాలి. ఆ దేవుడిచ్చిన చేతులున్న సప్పట్లు కొట్టుండ్రి, నోరున్న చేయనుండ్రి. ఇక పాపం చేతులలో ఎట్లా సప్పట్లు కొట్టరు, నోరు లేని ఎట్లా చేయరు. ఒకవేళ చేతులుండి నోరుండు గనక సప్పట్లు కొట్టక చేయని అనలేదు అనుకో
అనుకో అనుకో.
అనుకో అన్నుల రోగాలన్నీ అనలేదు పడతాడు. మరి కొండగట్టు వల్లకి రేణుకా ఎల్లమ్మకి అయ్యా గుండవుల తానాలురా రవంజన్న నీగుళ్ళ పూజలు రవంజన్న. అయ్యా గుండవుల తానాలురా రవంజన్న నీగుళ్ళ పూజలు రవంజన్న. అయ్యా మడుగుల తానాలయ్యా రవంజన్న మండపల పూజలయ్యో రవంజన్న. అయ్యా మడుగుల తానాలయ్యా రవంజన్న మండపల పూజలయ్యో రవంజన్న. అయ్యా రాములకు బంధువయ్యా వరంజన్న రాజ్యాల దేవుడవయ్యో రవంజన్న. అయ్యా సీతమ్మ దూతావురా రవంజన్న చిత్రమైన దేవుడవరో రవంజన్న. అయ్యా జగిత్యాల జిల్లాలో రవంజన్న మలయాళ మండలంలో రవంజన్న. అయ్యా మలయాళ మండలంలో రవంజన్న ముచ్చపిడ గ్రామంలో రవంజన్న. అయ్యా ముచ్చపిడ గ్రామంలో రవంజన్న కోరుకున్న కొండగట్టు రవంజన్న. అయ్యో కోరుకున్న కొండగట్టు రవంజన్న కొండగట్టు ఉంటా మీద రవంజన్న. అల్లల్లల్లల్లల్లా. అయ్యో కొండగట్టు గుట్ట మీద రవంజన్న కొలువాడుతున్నావయ్యో రవంజన్న. అయ్యో కొండల్లో ఏముందయ్యో రవంజన్న కొండ దగ్గర అరకొడుకో రవంజన్న. అయ్యో కొండల్లో ఏముందయ్యో రవంజన్న కొండ దగ్గర అరకొడుకో రవంజన్న. ఏ గుండవల గుండవల వారి రాజమ్మనే రాడావే రామ రామ. వారి ఎండి కొండరా గౌరీ కొండరామ రామ. వారి ఎలవాడ శంకరుడు రామ రామ. అయ్యో ఎలవాడ జంగమయ్య రామ రామ. ఎందుకంటే పెట్టుకుని ఎలవాడ శంకరుడు కళ్ళ కళ్ళు గారి బ్రహ్మ కళ్ళు ఇచ్చానందుడే. వారి తండ్రి బాబురా శంకరుడు రామ రామ. వారి శంకరుడు రామ రామ రామ. అయ్యో అమ్మబాబురా భాగవత రామ రామ. అయ్యో అమ్మబాబురా భాగవత రామ రామ. అఖిలాల కోరి బ్రహ్మ నాయకురాలు ముగ్గురముల కన్న పొట్టుకుని జగ్బల మాత భవన భక్త చింతామరపురం రామ శాంభవి. వారి ఆది చక్ర అమ్మ రామ రామ. వారి ఆది చక్ర అమ్మ రామ రామ. పార్వతి పార్వతి పరమేశ్వర భక్తులు భూలోక నగరం లోపల అనేకులు. అందులోపల భూలోక నగరంలోన భూలోక నగరంలోన ఏ బండ ఉన్నదయ్యా, ఏ బలగం ఉన్నదయ్యా, మూలగొట్ట రాజ్యం ఉన్నదా, గొప్ప దేశం ఉన్నదా, ఇక్కడ దగ్గర ఉన్నదా, బారాపన్న మెడ ఈ మూలగొట్ట దేశం ఉన్నదా, చంద్రశేఖర పట్టణమురా, ఈ రాజ్యం ఏలేవాడా, ఈ రాజులు ఎవరున్నారయ్యా, ఈ దొరలు ఎవరున్నారయ్యా, ఈ దండివాడు రాజు ఉన్నాడా, వారి చంద్రశేఖర మహారాజురా, ఈ మహారాజు వారి ఉన్నదా, ఈ ఆడవిల్ల ఉన్నదిరా, ఈ చంద్రవాది ఉన్నదా, ఈ ఎక్కిసోడయండి మేడ, ఈ దిగుసల బంగారి మేడ, ఈ దుర్గమాదాది మేడ, ఈ లాల్ బేలకి మేడ, ఈ బతుకు బంగారం ఏ బాబుగారం ఉన్నదా, అయ్యో ఎలక మహారాజు రాజకుమారాజా, రాజకుమారాజు, ఎలక మహారాజా. అగోరు ఇంట ఇక్కడ భూలోకం లోపల ఉత్తరాన దక్షిణాన ఆగో చంద్రశేఖర పట్టు చంద్రశేఖర పట్టాన్ని ఏలేడు వాడు చంద్రశేఖర మహారాజు. ఆగో రారాజు భార్య అయ్యో ఆగో ఆడవిల్ల చంద్రావతి ఉన్నదయ్యా ఓ పెద్దలారా. వాళ్ళకు ఎక్కిసోడు ఎండు మేడ దిగుసల బంగారు మేడ మాడదాది మేడలాలు మేడలక్క మేడలు, ఏడు మీద ఎడ్ల మంద, వాడి మీద బర్ల మంద, ఆసిన గుడ్ల వేసి నేవల మందలు, పెద్ద గుడ్ల వేలాది మందలు. అగో కోరు కోడల్లా కోలాది మందులు, ఆతమంతులు మందులు, ఇష్ట సంపద ఉన్నది, అష్ట భాగ్యం ఉన్నది, ఏడుగల వెండున్నది, గుర్రాల బంగారు సేనా సిబ్బంది బాగానే ఉన్నదయ్యా. ఆగో రాజు కచ్చిరి కాడ చంద్రశీల మహారాజ్యం వేలుతున్నాడు. ఏడేడు మెడల కలిగి ఏడు మెడల కన్న తల్లి చంద్రావతి ఉంటున్నది. చంద్రవతి అంటే ఆడి తప్పలేదు, పలికి బొంకలేదు, కాడ లోపల కడ తప్పలేదు, మధ్య లోపల మాట తప్పలేదు. అయ్యన్న మాట వర్ధం తప్పకపాయే, శివుడన్న మాట సిద్ధం తప్పకపాయే. ఆగో కన్న తల్లి ఏ దేవుని గుళ్ళలో పూయలేదు, ఏ దేవుని మొక్కలేదు. ఆ కన్న తల్లి గర్భవాసమందు బలదేవుడు వచ్చి బలమోని కట్టంగా, వరదేవుడు వచ్చి వరవీయంగా ఆ కన్న తల్లి గర్భవాసమందు ఆగో లేక లేక ఇద్దరు కొడుకులు పుట్టిండ్రు. ఆ పెద్దలారా, కన్న తల్లి గర్భవాసమందు లేక లేక ఇద్దరు కొడుకులు ఏనాడు పుట్టెనో ఆ పెద్ద కొడుకు అరిబంతి మారాదు, చిన్న కొడుకు భూబంతి మారాదు. ఇద్దరు కొడుకుల పట్టుకొని కేలి విలాసంగా సంబరంగా సంతోషంగా కన్న తల్లి ఏనాడు ఉంటున్నదో పిల్లగళ్ళు చదివి బల్ల చదువుల శాస్త్రాన్ని నేర్చుకుంటున్నారు. ఆగో కన్న తల్లి వేడి పోతున్నారు, కవలమన్న తింటున్నారు, ఆటగాళ్ళతోటి ఆడుకోని పోతున్నారు, పాటగాళ్ళతోటి వాడుకోని పోతున్నారు. ఆగో చదివి బల్ల లోపల 6 శాస్త్రాలు, 18 పురాణాలు, 4 వేదాలు, ఎల్లల విద్యలు ఏనాడు చదువుతున్నారు. ఆగో ఇంత ఇంత పిల్లగాళ్ళు, 5 ఏళ్ల పిల్లగాళ్ళు 7 ఏళ్ల పిల్లగాళ్ళు అవుతున్నారు. ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులు చదివే బల్ల లోపల ఉండనే గాని రాజుల కచ్చిరి కాడ చంద్రశేల మారు రాజ్యం ఏలుతున్నాడు. ఏడేడు మెడల కలిగేడు మెడల కన్న తల్లి చంద్రావతి ఉంటున్నది. అగో అట్ల కొన్ని రోజులు, వారాలు, పక్షాలు, మాసాలు ఏనాడు గడుస్తున్నాయో అగో మాసాలు గడవంగా ఈనాటికైనా కానీ భారతదేశం లోపల బహు గొప్ప పండుగ అంటే అగో పెద్దల వస్తున్నది పెద్దల మాస, బాల వస్తున్నది బతుకమ్మ పండుగ, పిల్లలు వస్తున్నది పీరీల పండుగ. అగో బతుకమ్మ పండుగ రోజు తల్లులందరూ పెద్ద బతుకమ్మలు పట్టుకొని వెళ్ళిపోతాం. కన్న తల్లి చంద్రవతి ఏడేడు మెడల్లా కలియేడు మెడల్లా, అగో ఏడేడు మెడల్లా కలియేడు మెడల్లా ఇద్దరు కొడుకుల పట్టుకొని సంబరంగా ఉండంగా ఆట యొక్క బతుకమ్మ పండుగ రోజు ఆగో ఆటలాడంగా పాటలు ఆటలు చూస్తున్నది.
5 నిమిషాల తర్వాత ఆఫ్ అవుతుంది.
అయ్యో భగవంతునా, గర్భవాసమందు ఒకగాను ఒక కన్న బిడ్డ ఉన్నగాని నా గర్భవాసం అందు ఒకగాను ఒక కన్న బిడ్డ ఉన్న గాని వాళ్ళు ఆడుకోని వైపుతో ఆడుకోను, పాడుకోని వైపుతో పాడుకోను. అది కాకుండా కానీ రేపటి కాలంలో నా కొడుకులు పెరిగి పెద్ద వాళ్ళు అవుతున్నారు. ఆగో ఏడాదికి ఒక్కసారి అన్నజల్ల పండుగ అంటే రాకిట్ల పండుగ అంటే వత్తది, ఆగో చక్కెర కుడుకల పండుగ అంటే వత్తది. రేపటి కాలంలో నా ఇద్దరు కొడుకులను కానీ మంది ముఖం చూసే కాలం వచ్చనా అని ఈ వాటి రోజు లోపల కన్న తల్లి వెంకటరాజు మరణం అయిపోతే ఆ కన్న తండ్రి వెంకటరాజుకు ఇద్దరు కొడుకులు ఉండబడికే ఆగో కన్న తండ్రి కాటో దానం వేసుకొని 11 రోజుల పండుగ చేస్తున్నారయ్యా. కన్న తండ్రి వెంకటరాజుకు ఒక్క బిడ్డ ఉండబడికే ఓ నానా ఓ నాడు వెంకటరాజు ఎక్కడ వెళ్ళిపోతువా అవ్వా. 11 రోజుల సంధ్య కన్న తండ్రి పోడు చూసుకుంటే కలకల కలకల కంటతడి పెడుతున్నది. నువ్వు ఎక్కడా పోతివే నానా, ఏ రజ్జాన వదిలిన ఎన్నో ఓ నానా, ఓ నానా వెంకటరాజు పాపకారి దేవుడు బిడ్డో నన్ను పాపి కొండ పోతుండ బిడ్డ, దోసకారి దేవుడు బిడ్డో దొంగరాత రాసిందే బిడ్డలారా. ఓ నానా వెంకటరాజు ఒక్క ఒక్క రోజు గడిచినాను నీకు 11 రోజులైతుంది నానా. ఓ కొడుకులా ఓ బిడ్డ ఒక్కసారి పిలిచిపోదురా నాయనా. ఓ నానా వెంకటరాజు ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న వెంకటరాజు జాడే చెప్పమ్మా. ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా నాన్న వెంకటరాజు జాడే చెప్పమ్మా. అయ్యో గలగల పారే గంగదేవి నీవే చెప్పమ్మా. ఓ అయ్యో గలగల మారే గంగదేవి నీవే చెప్పమ్మా, మా నాన్న వెంకటరాజం జాడే చెప్పమ్మా.
నీవే చెప్పమ్మా, మా నాన్న వెంకటరాజు జాడే చెప్పమ్మా.
అయ్యో నా కొడుకులారా, నాకు ఇద్దరు కొడుకులు, ఆడి కొడుకో నిన్ను వల్ల పెట్టుకొని సాదుకున్న కొడుకా, మీ కట్టమేమో కొడుకుంటే కొడుకో, మీ సుఖమేమో కొడుకుంటున్నా కొడుకులారా. ఓ నీలి
నీవే చెప్పమ్మా, మా నాన్న వెంకటరాజు జాడే చెప్పమ్మా.
ఓ నీలి వేగమా నీవే చెప్పమ్మా, మా నాన్న వెంకటరాజు జాడే చెప్పమ్మా.
నీవే చెప్పమ్మా, మా నాన్న వెంకటరాజు జాడే చెప్పమ్మా.
అయ్యో నా బిడ్డ, నేను వెళ్ళిపోతున్న బిడ్డో, నరుడు నమ్మలేదు బిడ్డ, దేవుడు ఒరవలేదు బిడ్డో, రమ్మంటే పదమన్నట్టు బిడ్డ నేను వెళ్ళిపోతున్ననే బిడ్డ. నీవే చెప్పమ్మా,
మా నాన్న వెంకటరాజు జాడే చెప్పమ్మా.
అయ్యో భగ భగమంటే అగ్ని దేవుడా నీవే చెప్పయ్యా. ఓ అయ్యో భగ భగమంటే అగ్ని దేవుడా నీవే చెప్పయ్యా, మా నాన్న వెంకటరాజు జాడే చెప్పయ్యా.
నీవే చెప్పమ్మా, మా నాన్న వెంకటరాజు జాడే చెప్పమ్మా.
అగో ఇవాటి రోజు లోపల ఆ కన్న తండ్రి వెంకటరాజు ఇద్దరు కొడుకులు ఉన్నప్పటికీ కన్న తండ్రి కట్టందారు చేసుకుని 11 రోజుల పండుగ చేస్తున్నారయ్యా. ఒక్కగాను ఒక్క కన్న బిడ్డ ఉండబడికే కన్న తండ్రి మీద వాడి కల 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 కంట పెట్టింది. ఆగో రేపటి కాలం లోపల మాకు మోకాళ్ళ ముందరికాయ మోసిరెడుకాయ ఉరుగు దూరమై కాలి దగ్గర మంచాల వాడు మేము మరణం అయిపోయినాడు.
సిరుసు గుద్దుకొని నా రక్తాన్ని చాలంట రాత నా మీద తీసి నైవేద్యం అంటే పెడతా.
అగో కడుపుల పేగులు చేసి లింగానికి
జంజరాలంటే ఎత్తనన్నది ఆ కన్న తల్లి.
ఐదేళ్ళ
పదెల్ల పప్పలు పట్టుకొని
ఓం
బోలా శంకర
హర హర ఓం హర శంకర
ఓం బోలా శంకర హర హర ఓం హర శంకర
పరమేశ్వర ఓం బల శంకర హర హర
ఓం హర శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
జంగమ వేషము వేసి గంగను జడలో దాచి, జంగమ వేషము వేసి గంగను జడలో దాచి, గంగను మోసిన శివుడవు నీవే.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
చీకటి వెన్నెలలోన పూసిన పూలముగావా, చీకటి వెన్నెలలోన పూసిన పూలముగావా, చీకటి వాపి వెన్నెల చూపిన
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
చేతుల శూలము పట్టి మెడలో నాగును చుట్టి, చేతుల శూలము పట్టి మెడలో నాగును చుట్టి, సృష్టిని నడిపిన శివశంకరుడవు.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
మార్కండేయుని గలి శివలింగములో ఉదయించి, మార్కండేయుని గలి శివలింగములో ఉదయించి, భక్తుల బ్రోచిన శివుడవు నీవే.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
శివశంకర భయంకర, శివశంకర భయంకర, ఓ పాప వినాశ పరమేశ్వర.
ఓ శివశంకర భయంకర, ఓ శివశంకర భయంకర, ఓ పాప వినాశ పరమేశ్వర.
కళ్ళున్న రాలేము కైలాసము, కళ్ళున్న రాలేము కైలాసము, కళ్ళున్న చూడము నీ రూపము.
శివశంకర భయంకర, ఓ శివశంకర భయంకర, ఓ పాప వినాశ పరమేశ్వర.
నీ ఉండే శివపురము చేరేదెలా?
నీ చల్లని
పాదాలు తాకేదెలా? ఓ శివశంకర భయంకర, ఓ శివశంకర భయంకర, ఓ పాప వినాశ పరమేశ్వర.
నిర్మల నా హృదయ కోవెలలో, నిర్మల నా హృదయ కోవెలలో నిరతము కొలిసేము నిన్నేనయ్యా.
శివశంకర భయంకర.